నమస్కారం, నేను మీ ఫణి భాస్కర్. ఈ వీడియోలో మనము భరణి నక్షత్రం వారి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వారికి వచ్చే అవకాశం ఉన్న రోగాల్ని మనము తెలుసుకునే, అలాగే ఈ రోగాలు వృద్ధి చెందవచ్చు, రావచ్చు అనే విషయాన్ని కూడా మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా శిరోరోగాలు, అధికంగా కూడా జ్వరము, నుదుటిపై గాయములు, అంధత్వము, కళ్ళు లేకుండా ఉండటం. ఒక్కొక్కసారి వాళ్ళు జన్మిస్తూ ఉంటారు. వాళ్ళు జన్మించిన సమయానికే అంధత్వం అనేది రావటం అనేది కూడా జరుగుతుంది. లివరు, మూత్రపిండాలు వీటికి సంబంధించిన వ్యాధులు రావచ్చు. ప్రేగులలో పూత, అది కూడా చాలా ఇబ్బంది పెడుతుంది. ఏమీ తినకుండా ఉండటము, ఉప్పు కారాలు తినాలన్నా కూడా అల్సర్లు అంటారు. కాబట్టి వీటిని బాధపడుతూ ఉంటారు వాళ్ళు. అలాగే సుఖ రోగములు, దృష్టి దోషములు, మనం ఇందాక అనుకున్నట్టుగా కొంతమందికి సరిగా కనబడకపోవటం, కొంచెం కనబడటం, పూర్తిగా కనబడకపోవటం ఇవి ఉంటాయి. అలాగే సుఖ రోగాలు కూడా వీరికి ఉండే అవకాశం ఉంటుంది. ఇక్కడ శుక్ర నక్షత్రం కాబట్టి పూర్తిగా ఇది అందరికీ కూడా మనం ఉంటుందని మనం చెప్పలేము, ఉండే అవకాశం మాత్రమే ఉంటుంది. మళ్ళీ వారి లగ్నము, రాశి అవన్నీ కూడా మనం పరిశీలించి షష్ఠ అష్టమ వ్యయస్థానాన్ని పరిశీలించి కానీ మనము ఆ నక్షత్రకులకి చెప్పలేము.